ఒకప్పుడు ప్రపంచం మొత్తం ఒకే భాష మాట్లాడేది. ఒకే మాటలు, ఒకే భావం. ఐక్యత పరిపూర్ణంగా కనిపించింది. కానీ ఒకరోజు వాళ్ళు కలిసి ఓ ప్లాన్ వేసుకున్నారు. ఓ గొప్ప గోపురం కడదాం. అది ఆకాశాన్ని తాకాలి. మనకి పేరు రావాలి. ఇది మనుషుల గొప్పతనం కాదు, అహంకారం. వాళ్ళు నిర్మాణం మొదలుపెట్టారు. ఇటుకలు, మిశ్రమాలు, శ్రమతో కూడిన కట్టడం. దేవుడు ఆకాశం నుంచి చూశాడు. వాళ్ళు నన్ను మరిచారు అనిపించింది. ఆదికాండము 11:6. వాళ్ళందరూ ఒకటే భాష మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏది ప్రయత్నించినా సాధిస్తారు. అక్కడే దేవుడు నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ల భాషలను కలిపేయాలి. ఒకరు ఇటుక తేవు అంటాడు, మరొకరు నీళ్లు తేవా అన్నట్టు అర్థం చేసుకుంటాడు. పని ఆగిపోయింది. ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోయారు. ప్రపంచం నలుమూలలకు చిల్లిపోయారు. ఆదికాండము 11:9. దానికి బాబెలు అను పేరు పెట్టిరి, ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమియందంతట వారిని చెదరగొట్టెను. ఈ కథ మనకు నేర్పేది ఏంటంటే, ఐక్యత మంచిదే, కానీ వినయంతో ఉండాలి. పేరు కావాలి అంటే దేవుడి కృపతో రావాలి, గర్వంతో కాదు, గుడి గొప్పతనంతో కాదు. ఇలాంటి బైబిల్ నిజాలు మిస్ అవ్వకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి BIBLE WORDS ఛానెల్కు.